Chandrasekhar గారు అలియాస్ చందు గారు సినిమాలో బీ కార్పొరేట్ not desperate అన్నారు.
అవునండి.
దాని వెనకాల ఉన్న మీ ఉద్దేశం ఏమిటి?
అంటే అక్కడ కంపెనీలో కూడా పులిహోర కలపడం ఎందుకురా, మీలాంటి లెవెల్లో ఫ్రైడ్ రైస్ కలపాలని నేను అతన్ని ప్రోత్సహిస్తున్నాను అన్నమాట.
అంటే ఆయనను చూసి మీరు జలస్ అయ్యారా లేకపోతే?
లేదండి, సో ప్యూర్లీ ఒక బేసిక్గా అండి, ఒక ఫుల్ లెంత్ ఫ్రెండ్ క్యారెక్టర్ ఎలా ఉంటాడంటే, వాడి పాపం ఒక ఠికానా అంటూ ఉండదు, వాడికి పేరెంట్స్ ఉంటారు, వాడికి లవ్ స్టోరీ ఉండదు. వాడి సినిమా జీవితం అంతా హీరో హీరోయిన్ ఎప్పుడు కలుసుకుంటారా, వాళ్ళకి ఎప్పుడు పెళ్లి చేద్దామనే ఎదవ తపన తప్పితే ఆడికు లైఫ్లో గోలు కానీ ఆడికు జీవితం కానీ ఏమాత్రం ఉండదండి. సో ఈ సినిమాలో కూడా నేను వీడిని సారంగపాణి కానీ ఎప్పుడెప్పుడు మైథిలిని కలుసుకుంటాడా, ఎప్పుడెప్పుడు వాళ్ళది బాగుంటారా అనే కోరిక తప్పితే ఆ దారిలో వాడు ఏ పాతకాలు చేసుకోకుండా, ఉట్టి జాతకాన్ని నమ్ముతూ మధ్యలో కిరాతకాలు చేయకుండా ఆ సార్ గారి లిఖిత వాచకాన్ని యాజ్ it ఈస్గా పాటిస్తూ ఉండాలని కోరుకున్న ఒక బ్యూటిఫుల్ సోల్ ఉన్న ఫుల్ లెంత్ ఫ్రెండ్ అండి.